మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్నటువంటి మరొక పేరు అపవాది క్రియలను లయపరచువాడు. యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయము 8వ వచనంలో చూస్తే, అపవాది యొక్క క్రియలను లయపరచుటకై దేవుని కుమారుడు ప్రత్యక్షమాయను అనంది. అపవాది అనగా సాతానుడు. సాతాను క్రియలు ఏంటి అని కనుక ఆలోచన చేస్తే, వాడు ఆది నుంచి అబద్ధములాడుతూ ప్రజలను మోసం చేస్తూ సత్యం నుంచి వారిని మళ్లించి అబద్ధము వైపుకు ప్రజలను ఆకర్షిస్తున్నాడు. వారిలో నేర ప్రవృత్తిని, ఘోరాలు చేసేటువంటి మనస్తత్వాన్ని, అలాగే శరీర క్రియలను నెరవేర్చుకోవడానికి, నేత్రాశలను నెరవేర్చుకోవడానికి, జీవపు డంబాలను నెరవేర్చుకోవడానికి ప్రతి మానవుణ్ణి కూడా ప్రేరేపిస్తున్నాడు. కానీ ఈ మానవుడు ఈ లోకంలో కనబడేటువంటి నేత్రాశలకు లొంగిపోయి సాతాను యొక్క కబంధ హస్తాల్లో చిక్కుకుంటున్నాడు. ఆనాడు అవ్వ యొక్క జీవితాన్ని కూడా మనం గమనించినప్పుడు, దేవుడు ఏదైతే తినవద్దని చెప్పాడో దానిని రమ్యముగా చూపించడం ద్వారా కన్నులకు ఆకర్షించబడి సాతాను యొక్క మాటలకు లోబడిపోయి పాపం చేసినట్లుగా మనం గమనించవచ్చు. ఆ పాపము ద్వారా మరణం అనేది, వేదన అనేది, శ్రమ అనేది ఈ లోకంలోనికి వచ్చింది ప్రియులారా. కాబట్టి సాతాను ద్వారా వచ్చినటువంటి ఈ వేదనకరమైనటువంటి పరిస్థితిని లయపరచడానికి, అనగా తీసివేయడానికి మనిషి కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారు. ఎవరైతే ఈ యొక్క సాతాను యొక్క క్రియలను చేస్తున్నారో వారి యొక్క జీవితంలో సమాధానం లేకుండా పోయింది, నెమ్మది లేకుండా పోయింది, సంతోషము లేకుండా పోయింది. అంతేకాదు కానీ వారు ఆ యొక్క క్రియలు చేయడం ద్వారా వచ్చినటువంటి మరణానికి, అనగా అగ్నిగుండానికి, నిత్యమైనటువంటి మరణానికి వారు దారితీస్తున్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తున్నప్పుడు, ఇంత వేదనకరమైనటువంటి స్థితిలోకి మానవుడు వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే సాతాను యొక్క క్రియలు వారిలో ఉండటం ద్వారా. ఆ క్రియలను ప్రతి మానవుల్లో నుంచి తీసివేయడానికి, ప్రతి క్రియను కూడా లయపరచడానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మనిషి కుమారునిగా ఈ లోకానికి వచ్చాడు. ఎప్పుడైతే ప్రభువు సాతానుని కల్వరి శిలువలో చితకగొట్టారో తద్వారా ప్రతి క్రియ మీద అధికారము మనకు కూడా ఇవ్వడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూడొచ్చు. యేసుక్రీస్తు మనకు కూడా అధికారాన్ని ఇచ్చాడు ప్రియులారా. కాబట్టి క్రీస్తునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో ఆయన సాతానుని అనగదొక్కాడు, ఇక దాని క్రియలు నేను చేయడానికి వీలు లేదు అనేటువంటి ఒక తీర్మానం చేసుకుంటారో వారు కూడా సాతానుని అనగదొక్కుతారు. తద్వారా దాని యొక్క క్రియలు కూడా వారి జీవితంలోనికి రానికుండా చేస్తారు. కాబట్టి మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క కల్వరి శిలువలో వేలాడుతున్న ద్వారా ఈ యొక్క క్రియలను మనలో నుంచి తీసివేయడానికి వచ్చారు.
ఏ క్రియలైతే చేయడం ద్వారా మానవుడు నిత్యమైనటువంటి నరకానికి వెళ్తున్నాడో ఆ క్రియలను లయపరిచి నరకం నుంచి తప్పించబడి ప్రతి మానవుడు కూడా దేవునితో సహవాసం చేయాలనేటువంటి ఆలోచనతోనే ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఒక మాదిరిని మనకు చూపించారు. సాతాను వేసేటువంటి ప్రతి శోధనను ఆయన ఏ విధంగా అయితే ఎదుర్కొన్నాడో, సాతాను క్రియలు ఆయనలో లేకుండా ఎలా అయితే జాగ్రత్త పడ్డారో, అలాగా మనము కూడా చేయాలంటే మనము సాతానుని జయించినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా ఆయన ఏ విధమైనటువంటి జీవితం జీవించారో అలాగా మనం కూడా ఒక మాదిరికరమైనటువంటి జీవితం జీవించడం ద్వారా ఈ యొక్క సాతాను యొక్క క్రియలను మనం కూడా మన జీవితంలో లయపరచవచ్చు. కూడా లయపరచబడాలి అని అంటే దాని తంత్రాలను ఎరిగినటువంటి వారుగా ఉండాలి. దాని తంత్రాలను ఎరగాలి అని అంటే దేవుని యొక్క వాక్యములో మన హృదయాల్లో ఉండాలి. దేవుని యొక్క వాక్యము మనలో ఎప్పుడైతే ఉంటుందో తద్వారా సాతాను యొక్క క్రియలను మన జీవితంలో లయపరచగలుగుతాం. అంతేకాకుండా ప్రార్థన అనేది ఒక శక్తిగా మనలను ఆవరించినప్పుడు సాతాను క్రియలను లయపరచగలుగుతాం. అందుకనే దావీదు భక్తులు కూడా మాట్లాడుతూ, నేను పాపము చేయకుండానట్లుగా, సాతానికి నేను లోబడకుండానట్లుగా నా హృదయంలో నీ వాక్యాన్ని నేను ఉంచుకున్నాను అని అంటాడు. ఆ వాక్యము ఏది మంచి, ఏది చెడు, ఏది చెయ్యాలి, ఏది చెయ్యకూడదు అనేటువంటి ఒక జ్ఞానాన్ని మనకు దయచేస్తుంది. తద్వారా సాతాను యొక్క క్రియలు మనం చేయకుండా జాగ్రత్త పడతాం. యోసేపు యొక్క జీవితంలో జరిగింది అదే. యోసేపుని సాతానుడు ప్రేరేపించాడు. శరీరాశలను నెరవేర్చుకోవడానికి ప్రేరేపించినప్పుడు దేవుని యొక్క వాక్యము ఎరిగినటువంటి వాడుగా ఉన్నాడు కాబట్టే అక్కడి నుంచి పారిపోయినట్లుగా మనం గమనించవచ్చుకున్నాడు. కాబట్టి సాతాను యొక్క క్రియలను మన జీవితంలో లయపరచడానికి వచ్చినటువంటి యేసునందు విశ్వాసం ఉంచడం ద్వారా మనము కూడా ఆ క్రియలను మన జీవితంలో లయపరచగలుగుతాం. తద్వారా నిత్యమైనటువంటి నరకం నుంచి మనం తప్పించబడి ఆయన మన కొరకై ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క పరలోక పట్టణానికి మనం కూడా వారసులవుతాం ప్రియులారా. కాబట్టి ఆ యొక్క పట్టణంలో సంతోషము, సమాధానము ఎల్లప్పుడూ కూడా నివసిస్తుంది. అదే సాతాను యొక్క క్రియల్లో పడిపోయినటువంటి వారు నిత్యమైనటువంటి వేదనకరమైనటువంటి స్థితి, వారు కృంగిపోయినటువంటి స్థితిలో ఉంటారు. అటు నుంచి మనం తప్పించబడాలంటే లయపరచడానికి వచ్చినటువంటి యేసునందు విశ్వాసం ఉంచడం ద్వారానే ఇది సాధ్యపడుతుంది. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచుదాం. మనం కూడా మన యొక్క జీవితాల్లో సాతాను యొక్క క్రియలను లయపరచుకుందాం. తద్వారా దేవుని యొక్క రాజ్యంలో మనం కూడా స్థానం సంపాదించుకుందాం. అటు కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడ, ప్రేమ గల మా తండ్రి, ఇదిగోనైనా సాతాను యొక్క క్రియలను లయపరచడానికి మనిషి కుమారుడి లోకానికి వచ్చాను నాయన. మాలో ఉన్నటువంటి ప్రతి సాతాను యొక్క క్రియలను నైనా మీ యందు విశ్వాసం ఉంచడం ద్వారా తీసివేసుకొని మీకు నమ్మకమైన వారిగా ఉంటూ మీ రాజ్యంలో స్థానం సంపాదించుకునే భాగ్యాన్ని దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.